Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి కుర్మల్గూడ జేఎన్ఎన్యూఆర్ఎం కాంప్లెక్స్ ఇందిరానగర్లో గత కొద్ది రోజులుగా కొందరు పేదవాళ్ళు మరి ఇక్కడ నివసించడం జరుగుతుంది. ఇది కేవలం ముప్పై మూడు గజాల ప్లాట్లు, జీ ప్లస్ త్రీ ప్రాతిపదికన అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం వీటిని అలొకేట్ చేసింది. అయితే ఇక్కడ జీ ప్లస్ త్రీ ఉంది కాబట్టి కింద ఉన్న వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి ఒక షెడ్ వేసుకుంటారు, లేదా చిన్న బాత్రూమ్ కానీ కట్టుకుంటారు. అది పెద్ద రోడ్ పైకి వచ్చి కానీ లేదా ఇంకేదో చేసి కానీ కాదు, మామూలుగా కట్టుకుంటారు. అయితే రీసెంట్గా ఒక వ్యక్తి కడుతున్నటువంటి నిర్మాణం పైన స్థానికంగా ఉండే ఒక నాయకుడు మున్సిపల్ బడంగ్పేట మున్సిపల్ కమిషనర్ గారు సరస్వతి గారికి ఫిర్యాదు చేస్తే మరి ఆగ మేఘాల మీద విచ్చేసి ఆ అక్రమ కట్టడాలను నేలమట్టం చేసి వెళ్ళిపోయారు. చాలా మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాము. కానీ న్యాయం అనేది అందరికీ ఒకే మాదిరిగా ఉంటుందా? మరి జేఎన్ఎన్యూఆర్ఎం కాంప్లెక్స్ కుర్మల్గూడకు ఒక న్యాయము, బడంగ్పేట మున్సిపల్ ప్రధాన రహదారి పైన వెలిసిన అక్రమ కట్టడాలకు ఒక న్యాయం ఉంటుందా అని మేము ఈ వేదిక ద్వారా, మీడియా ద్వారా ప్రశ్నిస్తున్నాము. మరి గౌరవ కమిషనర్ సరస్వతి మేడం గారు దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల కాలం నుండి ఇక్కడ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రధాన రహదారి గుండా మరి వెలిసిన నాదర్గుల్ వరకు వెలిసినటువంటి అనేక అక్రమ కట్టడాల పైన స్థానిక కుల సంఘాల నాయకులు మరియు వివిధ పార్టీల నాయకులు గౌరవ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి, గౌరవ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారికి ఇలా అనేక మంది అధికారులు ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ ఫిర్యాదుల పైన ఏ ఒక్క బిల్డింగ్ కూడా నోటీసులు ఇవ్వలేదు, ఏ ఒక్క బిల్డింగ్ను కూడా విరగొట్టలేదు. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మన మున్సిపల్ కార్పొరేషన్ ఎదురుగానే ఒక వ్యక్తి ఐదంతస్తుల బిల్డింగ్ కట్టి దాన్ని ఓయో హోటల్కి ఇచ్చిండు. ఒక మాజీ ప్రతి ప్రజాప్రతినిధి కూడా అక్రమంగా ఇల్లు కట్టుకొని ఆయన కూడా ఓయో హోటల్కి ఇచ్చిండు. మరి అదే మాదిరిగా అక్కడ ఒక స్కూల్ కూడా ఉంది, ఎస్విడి వైన్స్ అనే స్కూల్కు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పక్కన ఎస్విడి వైన్స్ అనే స్కూల్ వైన్స్ ఉంది. ఆ వైన్స్ కు సుమారు వంద మీటర్ల పరిధిలో లేకుండా the Delhi world school అనేది ఒకటి వెలిసింది. దాని పక్కనే ఇంకో స్కూల్ వెలిసింది. మరి ఈ ఎక్సైజ్ నిబంధనల ప్రకారము పిల్లలు పాఠశాలలో చదువుకునే చిన్నారుల ఆ పాఠశాల పక్కకు ఒక వైన్స్ అనే దానికి పర్మిషన్ ఇవ్వద్దు. మరి ఈ స్కూల్కు ఎలా పర్మిషన్ ఇచ్చారు ఈ విద్యాధికారులు? ఆల్రెడీ అక్కడ వైన్స్ ఎగ్జిస్టింగ్ అయి ఉంది, వైన్స్ దేని తప్పులేదు. ఆ వైన్స్ ఉన్న ప్రాంతంలో మరి స్కూల్కు ఎలా పర్మిషన్స్ ఇచ్చారు గౌరవ రంగారెడ్డి జిల్లా డిఈఓ గారు, ఎంఈఓ గారు? మరి అర్థం కావడం లేదు. ఇదొక విషయం అయితే ఆ ఈ జేఎన్ఎన్ యుఆర్ఎం అక్రమ కట్టడాల పైన ఆగ మేఘాల మీద విచ్చేసి ఏదో చిన్నగా కట్టుకుంటే, బాత్రూమ్లు కట్టుకుంటే విరగొట్టినటువంటి బడంగ్పేట మున్సిపల్ అధికారులు మరి బడంగ్పేట ప్రధాన రహదారి గుండా కొన్ని కిలోమీటర్ల వరకు వెలిసిన అక్ర అనేక వందల అక్రమ కట్టడాలు, ఈ అక్రమ కట్టడాల పైన ఎందుకు చర్యలు తీసుకుంటలేరు అనేది ఈనాడు సామాన్యులను వేధిస్తున్నటువంటి ప్రక్ష ప్రశ్న. అంటే పేదలకు ఒక న్యాయము, సంపన్న వర్గాలకు ఒక న్యాయం. అంటే సంపన్న వర్గాలు అక్రమంగా సెల్లార్లు దోవుతున్నారు, పర్మిషన్ లేకుండా జీ ప్లస్ త్రీ ఇల్లు కడుతున్నారు. మరి ఎలాంటి ఒక పర్మిషన్ కూడా municipal corporation, Badangpet municipal corporation నుండి వాళ్ళు తీసుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వాళ్ళు లంచాలు ఇస్తున్నారు. మరి ఈ లంచాలు తీసుకొని అధికారులు వాళ్లకు నోటీసులు ఇవ్వడం లేదు, ఆ అక్రమ కట్టడాలను విరగొట్టడం లేదని ఇక్కడ అందరికీ అర్థమవుతుంది. నిజాయితీగా మరి అధికారులు పనిచేస్తే గనక ఎన్నో అక్రమ కట్టడాలకు నోటీసులు ఇవ్వాలి, వాళ్ళు వివరాలు ఇవ్వకపోతే గనక దాన్ని విరగొట్టవలసిన అవసరం ఉంది. మరి కొందరు స్థానిక బడంగ్పేట నాయకులు ఒక ఆరు నెలల క్రితం ఆర్టీఐ యాక్ట్ కూడా ఫైల్ చేశారు. ఇక్కడ మన బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పాత గ్రామ పంచాయతీ చౌరస్తా పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల పక్కన ఒక చౌదరి అనే అతను ఆ ఎలాంటి పర్మిషన్ లేకుండా cellar G plus three building కట్టడం జరిగింది. ఆర్టీఐ యాక్ట్ ప్రకారము ఇన్ఫర్మేషన్ కావాలని సంగం మహేష్ అనే ఒక సోషల్ యాక్టివిస్ట్ ఫైల్ చేస్తే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి మున్సిపల్ అధికారులే దాన్ని సర్టిఫై చేసి ఆర్టీఐ కింద జవాబు చేయడం జరిగింది. మరి ఇది ఎంత అధికారులు ఎంత సిగ్గుపడవలసిన ఆ విషయమో మనం అందరం కూడా ఆలోచించాలి. మీ కళ్ళ ముందర, మీ ఆఫీస్ ఎదురుగా, మీ ఆఫీస్ పక్కల ప్రధాన రహదారి పైన, మీరు వచ్చే పోయే రహదారి పైన అనేక కట్టడాలు వెలుస్తుంటే ఫిర్యాదులు వచ్చినా మీరు పట్టించుకుంటలేరంటే మీరు ఎంత అవినీతికి పాల్పడుతున్నారో ఇక్కడ ప్రజలకు అర్థమవుతుంది. మరి ఇప్పుడైనా మరి నూతన కమిషనర్ గారు మరి సరస్వతి మేడం గారు వచ్చారు. మరి మొన్నటికి మొన్న కుర్మల్గూడలో మీరు ఎంత స్పా ఫాస్ట్గా స్పీడ్గా రియాక్ట్ అయ్యారు. మరి బడంగ్పేట బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో సెల్లార్లు అక్రమంగా, బోర్వెల్లు అక్రమంగా జీ ప్లస్ త్రీ ఫోర్ బిల్డింగ్లు కట్టారు. వాటన్నిటిపైన తక్షణమే మీరు యాక్షన్ తీసుకోవాలని, లేకపోతే మీ ప్రతాపాన్ని, మీ అధికారాన్ని కేవలం పేదలకే పరిమితం చేస్తున్నారని, మిగతా అధికారులు సంపన్న వర్గాలు ఇచ్చేటువంటి లంచాలకు అలవాటు పడి ఆ సంపన్న వర్గాలు చేస్తున్నటువంటి అక్రమాలను మీరు పట్టించుకోలేరని పట్టించుకుంటలేరని అర్థం చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి గౌరవ సరస్వతి మేడం గారు వెంటనే ఆ మా అభ్యర్థనను మన్నించి ఏవైతే అక్రమంగా లేఅవుట్లు కానీ, అక్రమంగా బిల్డింగ్లు కానీ ఆ ప్రజా ప్రతినిధులు ప్రజా ప్రజాప్రతినిధులు కాని వాళ్ళు ఎందరో కడుతున్నారు, దయచేసి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని మేము మీడియా వేదిక ద్వారా కోరుతున్నాం. మీకు నిజంగా ఒక పౌరుషము, మీకు ఒక వృత్తి పట్ల గౌరవము, పట్టుదల ఉంటే మరి ఈ అక్రమ నిర్మాణాలు బడంగ్పేటలో ప్రధాన రహదారి పొంట వెలిసినవన్నీ వాటిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. జై భీమ్, జై భారత్.